కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తించి మహిమపరుస్తున్నాను. మా పట్ల మీరు ప్రతిదినము చూపెడుతున్న మహాకనికరం కొరకై వేలాది వేల స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మీ యొక్క దయ మా మీద ఇంకను సమృద్ధిగా కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను. ఎనలేని మీ ప్రేమ, మీ దయ ఎంతో గొప్పది ప్రభా. స్వామి, మీ ఎదుట మేము ఎంత తగ్గింపు కలిగి జీవించాలనో మాకు నేర్పించండి. పరలోకపు తండ్రి, ఇదిగో ప్రభా, పాలస్తీనీయులకు ఇజ్రాయేలీయులకు జరుగుతున్న యుద్ధంలో మీరే మీ ప్రియబిడ్డల పక్షంగా ఉండి సహాయం చేయండి. ఇరు దేశాల వారికి సమాధానం కలిగేటట్లు కృప చూపెట్టండి. ఎక్కడ జన నష్టం, ధన నష్టం కలగకుండా, దేశాలు కరువుతో మలమల మాడిపోకుండా దయచేసి సహాయం చేయండి. ప్రభా, యెరూషలేము కొరకు ప్రార్థించమని మీరు సెలవిచ్చారు. దయచేసి యెరూషలేము పట్టణాన్ని రక్షించండి. యెరూషలేము పట్టణం మీద మీ కృప చూపెట్టండి. నీ స్వజనుల మీద మీ దయ చూపెట్టండి. వారి చుట్టూ మీ కంచి వేసి కాపాడండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఏప్రిల్ మాసం 18వ తారీఖు 2024 గురువారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 21వ వచనం. అంతటా ఇశ్రాయేలు రాజు వారిని పారచూచి, నాయన, వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడగగా, అతడు, నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా? వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమానుని వద్దకు వెళుదరని చెప్పాను. ప్రియులారా, ఇక్కడ ప్రవక్త యొక్క మనస్తత్వం, రాజు యొక్క మనస్తత్వాన్ని చూడండి. ప్రవక్త గారు ప్రార్థన చేస్తే సిరియా దండుకి గుడ్డితనం వచ్చేది. వారిని నేరుగా షోమ్రోనుకు తీసుకొని వచ్చారు. తిరిగి ప్రవక్త గారు ప్రార్థిస్తే వారికి కళ్ళు వచ్చాయి. కానీ తన గొప్పతనాన్ని ప్రవక్త గారు చూపెట్టుకోలేదు. రెండవది, ఇప్పుడు రాజు అంటున్నాడు, నాయన వీరిని కొట్టుదునా కొట్టుదునా అనని. అప్పుడు ప్రవక్త గారు అంటున్నారు వారికి, నీవు కత్తి చేతను వింటి చేతను నువ్వు చెరపట్టిన వారినైనను కొట్టుదువా? వారికి భోజనం పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమానుని వద్దకు వెళుదురని చెప్పాడు. రాజు కొడతానని చెప్తే ప్రవక్త గారు భోజనం పెట్టమని చెప్పాడు. ఒక దైవ సేవకుడు ఎప్పుడు కూడా భోజనం పెట్టే మంచి మనస్తత్వం ఉండాలి. శత్రువుల కళ్ళు తెరిపించే రీతిగా మనం ప్రవర్తించాలి. ఈ రోజున మన రాష్ట్రంలో కానీ లేక మనం పనిచేస్తున్న గ్రామాలు పట్టణాలలో కానీ ఒక సంఘము మరొక సంఘముతో పోట్లాటలే కదా, ఒక దైవజనుడు మరొక దైవజనునితో పోట్లాటలే కదా. మనకింకా కళ్ళు తెరిపించబడలేదు. దేవుని పిల్లలు గమనించాలి. రాజు కళ్ళు తెరిపించబడలే, కొట్టుదునా అని అన్నాడు. కళ్ళు తెరిచిన ప్రవక్త కొట్టకూడదు, భోజనం పెట్టు అని చెప్పాడు. అంటే నీ శత్రువునికి భోజనం పెట్టు, నీ శత్రువు ఆకలిగుంటే ఆహారమివ్వు అని చెప్పిన దేవుని మాటలు ఇక్కడ నెరవేర్చబడ్డాయి. దైవజనులారా, విశ్వాసులారా, ఒకరిని ఒకరు మనం కొట్టుకుంటూ ఎంతకాలము దేవునికి అవమానాన్ని తెచ్చిపెట్టుకుందాము? దేవునికి ఘనహీనత కలిగేటట్లుగా ప్రవర్తిస్తాము. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు కదా, కాబట్టి ప్రేమ చూపెట్టాలి. వారికి భోజనం పెట్టి వారు తిని త్రాగిన తరువాత వారి యజమానుని దగ్గరికి పంపు అని చెప్పాడు. ఎంత గొప్ప సమాచారము ప్రియులారా, గమనించాలి. అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరియనుల దండువారు ఇజ్రాయేలు దేశంలోనికి వచ్చుట మానిపోయెనని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున మన సంఘాలలోనే ఒకరితో ఒకరికి శత్రుత్వం, ఒకరి మీద ఒకరికి పగ, ఒకరి మీద ఒకరికి ద్వేషం, ఒకరి మీద ఒకరికి అసూయ, కక్ష. అయినా మన ప్రార్థనలు చాలా గొప్పగా ఉంటాయి, మన ప్రసంగాలు చాలా గొప్పగా ఉంటాయి. రోజులు రోజులు ఉపవాసాలు ఉంటాం.
దేనికి ప్రయోజనం చెప్పండి? అయితే రాజుగారు ప్రవక్త గారి మాటకు విధేయత చూపెట్టి వారికి విస్తారమైన భోజనమును సిద్ధపరిచారు. వారు భుజించి రాజు సెలవు తీసుకొని వారు తమ దేశమునకు వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి సిరియనులు ఎప్పుడు కూడా ఇశ్రాయేలీయుల మీదికి రాలేదు. అనగా తన అర్థము, ఒక పర్యాయము మనము శత్రువుని క్షమిస్తే, శత్రువుని ప్రేమిస్తే, బైబిల్ సెలవిస్తాది, నీ శత్రువుకి నీవు భోజనం పెడితే అతని తల మీద నీవు నిప్పులు కుప్పగా పోసిన వాడవు అవుతావని వాక్యం సెలవిస్తాది. అంటే అతని తల మీద నిప్పులు కుప్పగా పోస్తావంటే దాని అర్థం తప్పుగా అనుకోకండి. ఆ తల భాగము ఆలోచనలకు కేంద్రం కదా. ఆ చెడు ఆలోచనలన్నీ కూడా కాలిపోతాయి. ఆ రీతిగా శత్రువుని ప్రేమించేది నేర్చుకోనండి. అనవసరంగా చాలామంది పాస్టర్లు కూడాను ఒకరి మీద ఒకరికి శత్రుత్వాలు, ఒకరి మీద ఒకరికి విరోధ భావాలు, పాస్టమ్మగారులు కూడాను ఒకరి మీద ఒకరికి శత్రుత్వాలు. ఎందుకు మనం ప్రార్థనలు చేసేది? ఎందుకు మనం ప్రసంగాలు చేసేది? దేవుని నామాన్ని అవమానపరచటానికా? దేవుని నామమునకు ఘనహీనత కలగజేయటానికా? మనల్ని చూసి శత్రువు ఎంతో సంబరపడిపోతూ ఉన్నాడు. సాతానుడు ఎంతగానో నీ ద్వారా, ప్రేమించని నీ ద్వారా, క్షమించని నీ ద్వారా వాడెంతో సంతోషపడిపోయి, ఇదిగో వీడు నా కుమారుడు, వీడెంత చక్కగా ప్రసంగిస్తాడో చూడండి యేసు ప్రభువా, ఈమె నా కుమార్తె ఎంత చక్కగా పాడుతుందో చూడండి యేసు ప్రభువా అని యేసు ప్రభు దగ్గర క్షమాపణ లేని, ప్రేమ లేని ఇటువంటి వాళ్ళను గూర్చి ప్రభు దగ్గర ప్రస్తావిస్తూ ఉంటుంది సాతాను. అయ్యలారా గమనించాలి, దేవుని పిల్లల మనము నిజమైన దేవుని మేము ఎరుగున్నామని చెప్పుకుంటూ ఆ దేవుని గుణలక్షణాలు ఒక్కటి కూడా మనకు లేకపోతే ప్రయోజనమేముంది? సిగ్గుతో తలదించుకోవాలి మనం. నా దేవునికి మన ద్వారా ఎంత అవమానము, నా దేవుడు సాతానుని ఎదుట మనల్ని బట్టి ఆయన సిగ్గుపడాలి. ప్రభు వాక్యం సెలవిస్తుంది, మిమ్మును బట్టియే కదా అన్యుల మధ్య నా నామము దూషించబడుతున్నదని ప్రభు సెలవిచ్చాడు. ప్రభు నామము దూషించబడు రీతిగా మనం ప్రవర్తించాలనా? ఎందుకు మన ప్రసంగాలు? అనేక పర్యాయులు మనము ఒక పట్టణం గురించి ప్రార్థించాలి, ఆ పట్టణ ప్రజల రక్షణ గురించి ప్రార్థించాలి, ఆ పట్టణ క్షేమం గురించి ప్రార్థించాలి. అయితే ఆ పట్టణంలోనికి దొంగలాగా ప్రవేశించి ఆ పట్టణంలో ఉన్న అనేక సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసుల్ని దోచుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత దౌర్జన్యము, ప్రేమ లేని తనమిది, రాక్షసత్వం ఇది. వారిలో దేవుని ఆత్మ కాదు, దురాత్మ బాగా పనిచేస్తూ ఉంటాయి. ఎంతోమంది ఆ రీతిగా పెద్ద పెద్ద పట్టణాలలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు తిష్ట వేసుకొని, ఇదిగో ఇక్కడికి రండి, ఇక్కడికి వస్తే మీకు అది జరుగుతుంది, ఇది జరుగుతుందని ఎంతో కాలం నుండి కష్టపడి పనిచేసి ఆత్మల్ని సంపాదించి ఉంటే ఆ సంఘాలన్నింటిలో నుండి దొంగిలించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. దొంగల్లారా, ఒక్కనాటికి మీరు పరలోక రాజ్యానికి ప్రవేశించే ప్రసక్తి లేదు. ఈరోజు మీ ముందు జనం పెరగచ్చు, ఒకరోజు మీ ముందు అగ్ని పెరుగుతుంది బాబు. అగ్ని మంటలు మీ ముందు పెరుగుతాయి. ఎందరి కడుపులు కాలుస్తున్నారో, ఎంతమంది గుండె కోతతో బాధపడుతున్నారో మీరు చేసే ఆ దురాక్రమణల నిమిత్తమై. మారండి, మారండి. దేవుని ప్రేమ కలిగి, ఒకవేళ ఆ పట్టణం మీదే నీకు భారం ఉంటే 10 రోజులు ఉపవాసం ఉండి నువ్వు ఉన్న స్థలంలోనే ప్రార్థన చేసి అనేక మందిని రక్షించి ఆ సంఘాలలోనికి పంపండి అని ప్రభువుని అడగండి. దేవుడు చాలా ప్రేమిస్తాడు, దేవుడు చాలా కనికరిస్తాడు. అంతేకాని ఆత్మల్ని దొంగిలించే దొంగల్లాగా పట్టణాలలోనికి ప్రవేశించకండి. మిమ్మల్ని మనుషులు ప్రేమించవచ్చు, దేవుడు ఒక్కనాటికి ప్రేమించడు. ఒకవేళ మనుషులు మిమ్మల్ని మన్నించవచ్చు, దేవుడు ఒక్కనాటికి మన్నించడు. ఏదో ఒక ముగింపు రోజు ఉంటుంది. ఆ రోజున మీరు గుండె బాదుకొని ఏడ్చిన ఓదార్చే వాళ్ళు ఒక్కరుండరు తమ్ముడు, ఒక్కరుండరు. ఆత్మల దొంగలకి నేను చెప్తున్నటువంటి మాట, కష్టపడండి, వెళ్ళి దేవుడు మీకిచ్చిన ప్రాంతం, మీకిచ్చిన దర్శనం, మీకిచ్చిన ప్రదేశాల్లో పని చేయండి. అంతేకాని ఆత్మల్ని దొంగిలించకండి. ఇది సైతాను చేసే పని.
మేము దేవుని పిల్లలమని చెప్పి సైతాను పనులన్నీ మనం చేస్తూ ఉన్నారు చాలామంది. మీరు మారాలి, మారాలి. దేవుడు మిమ్మల్ని మార్చునుగాక. ఆమేన్.